ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో చవితి నవరాత్రుల్లో ఒక్కసారైనా వినాయకుడి సంపూర్ణ వ్రత కథ వినగలిగితే లేదా చదవగలిగితే సంపూర్ణ ఆయుష్ ఆరోగ్య ప్రాప్తి లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. మరి వినాయక పండుగ చాలా గొప్పగా అంగరంగ వైభవంగా ప్రతి ఒక్కరూ జరుపుకున్నారు. మరి ఇంకా నవరాత్రులు జరుగుతున్నాయి. ఈ కథ ఎవరు చదివినా విన్నా వాళ్ళకి ఏదైనా కార్యక్రమం మొదలు పెడితే అందులో నిర్విఘ్నంగా విజయమవుతారు. మరి ఈ కథ అంత మహత్యమైనది కాబట్టి ప్రతి ఒక్కరూ వినడానికి ప్రయత్నం చేయండి. శౌనకాది మహామునులు సుత మహర్షిని ఒక ప్రశ్న వేశారు. సుత మహాముని, మానవులకు ఎన్నెన్నో కష్టాలు వస్తున్నాయి కాబట్టి ఆ కష్టాలన్నీ తొలగిపోవడానికి మానవులు ఏ వ్రతం చేస్తే విఘ్నాలన్నింటినీ పోగొట్టుకొని శుభాలను పొందుతారు? అలాంటి వ్రతం గురించి మాకు తెలియజేయండి అని కోరుకుంటారు. దాంతో సూత మహాముని, సరే మీకు నేను విఘ్నేశ్వరుని కథ చెప్తాను వినండి అని చెప్పసాగాడు. పూర్వం గజాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. అతడు పరమశివుని కోసం అతి భయంకరమైన తపస్సు చేశాడు. గజాసురుని తపస్సుకు మెచ్చి భక్తవత్సలుడైన పరమేశ్వరుడు ప్రత్యక్షమై, భక్తా, నీ కోరిక ఏమిటో చెప్పు అని అడిగాడు. దానికి గజాసురుడు, ఓ పరమశివ, నువ్వు ఎల్లప్పుడూ నా ఉదరములో నివసించాలి, ఇదే నా కోరిక అని కోరాడు. దాంతో శివుడు ఆశ్చర్యపోయినా సరే అని అతని కోరికను మన్నించాడు. అప్పటి నుండి పరమశివుడు గజాసురుని ఉదరంలో నివసించడం ప్రారంభించాడు. ఇక లోకంలో పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించండి. ఈ విషయం తెలిసిన పార్వతీదేవి చాలా విచారించి, అయ్యో ఏమిటి ఇలా జరిగింది అని ఆవేదన చెందింది. వెంటనే శ్రీ మహావిష్ణువును ప్రార్థిస్తూ, ఓ దేవదేవా, ఇంతకుముందు నా భర్తకు భస్మాసురుని కారణంగా ప్రమాదం వచ్చినప్పుడు మీరు ఉపాయం చూపి ఆయనను కాపాడారు. ఇప్పుడు కూడా మీరు ఏదైనా మార్గం ఆలోచించి గజాసురుని బంధనం నుండి నా భర్తను విడిపించాలి అని వేడుకుంటుంది. దాంతో శ్రీహరి ఆమెకు ధైర్యం చెప్పి పంపించాడు. తర్వాత శ్రీహరి ఆలోచించి ఒక గంగిరెద్దుల మేళాన్ని రూపొందించాడు. అందులో గంగిరెద్దుగా నందీశ్వరుణ్ణి నియమించాడు. బ్రహ్మాది దేవతలందరికీ ఒక్కొక్క వాయిద్యాన్ని ఇచ్చి వాయిద్యకారులుగా మార్చాడు. వారందరినీ ముందుండి నడిపిస్తూ శ్రీ మహావిష్ణువు గంగిరెద్దుల మేళాన్ని ప్రారంభించాడు. నంది ఎన్నో రకాలుగా ఆడి పాడి గజాసురుడిని మెప్పించసాగాడు. దాంతో తన్మయుడైన గజాసురుడు ఆ బృందాన్ని మొత్తం ఒక్కసారి చూసి, మీకు ఏం కావాలో కోరుకోండి, ఇచ్చేస్తాను అన్నాడు. వెంటనే శ్రీ మహావిష్ణువు, మహారాజా గజాసురా, నీ కడుపులో ఉన్న పరమశివుడిని మాకు ఇవ్వండి అని అడిగారు. ఇది విని గజాసురుడు ఆలోచనలో పడ్డాడు. తన ముందున్నవాడు రాక్షస అంతకుడైన శ్రీ మహావిష్ణువే అని గ్రహించి మీరు ఎవరు అని ప్రశ్నించాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు, ఇక్కడ గంగిరెద్దుగా ఉన్నది నందీశ్వరుడు, పరమశివుడిని వెతుక్కుంటూ వచ్చాడు. కాబట్టి నీలో ఉన్న ఆ పరమశివుడిని మాకు ఇచ్చేయి అని అన్నాడు. దాంతో గజాసురుడు ఇక చేసేది లేక సరే అని ఒప్పుకొని తన ఉదరంలో ఉన్న పరమశివుణ్ణి ప్రార్థించాడు. ఓ పరమశివ, నా శిరస్సు లోకమంతా ఆరాధించబడేలా నన్ను అనుగ్రహించండి, నా చర్మాన్ని మీరు వస్త్రంగా ధరించండి అని వేడుకున్నాడు. అతని ప్రార్థన విని పరమశివుడు అతనికి అభయమిచ్చాడు. అప్పుడే విష్ణుమూర్తి నంది వైపు చూసి సైగ చేశాడు. వెంటనే నంది వేగంగా పరిగెత్తుకుంటూ వచ్చి తన పదునైన కొమ్ములతో గజాసురుని ఉదరాన్ని చీల్చేశాడు. ఆ ఉదరంలో నుండి పరమశివుడు బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన శివుడు శ్రీమన్నారాయణుని స్తుతించాడు. అప్పుడు విష్ణుమూర్తి, ఓ మహాదేవా, ఇలా అపాత్ర దహనం చేయకూడదు. దుష్టులకు వరమిస్తే అది పాముకు పాలు పోసినట్టే అవుతుంది అని ఉపదేశించాడు. తర్వాత అక్కడున్న వారందరూ తమ తమ లోకాలకు వెళ్ళిపోయారు. ఇక కైలాసంలో ఉన్న పార్వతీదేవికి పరమశివుడు తిరిగి వచ్చిన సమాచారం అందింది. దాంతో ఆమె చాలా సంతోషించి తలస్నానం చేయడం కోసం నలుగు పెట్టుకుంటూ ఆ నలుగు పిండితో ఒక బాలుని రూపాన్ని తయారు చేసింది. ఆ బాలునికి ప్రాణం పోసి ద్వారం దగ్గర కాపలాగా ఉంచింది. అంతేకాకుండా ఎవరినీ లోపలికి రానివ్వకూడదు అని ఆ బాలుణ్ణి ఆజ్ఞాపించింది తల్లి. తల్లి ఆజ్ఞను గౌరవిస్తూ ఆ బాలుడు ద్వారం వద్ద కాపలా కాస్తూ నిలబడ్డాడు. కాసేపటికి పరమశివుడు అక్కడికి వచ్చాడు. అయితే ఆ బాలుడు ఆయనను లోపలికి అనుమతించలేదు. పరమశివుడు తన గురించి తాను చెబుతూ, ఇది నా కైలాసం, పార్వతీదేవి నా భార్య, నువ్వెవరు, నన్ను లోపలికి రానివ్వడం లేదు అని ప్రశ్నించాడు. కానీ బాలుడు తన తల్లి ఆజ్ఞను పాటిస్తూ లోపలికి అనుమతించలేదు. దాంతో ఆ బాలుడి ధిక్కరానికి కోపం వచ్చిన పరమశివుడు అతనికి శిరచ్ఛేదనం చేసి లోపలికి వెళ్ళిపోయాడు. అప్పటికే పార్వతీదేవి స్నానం ముగించుకుని అలంకరించుకుని పరమశివుని రాకకై ఎదురు చూస్తుంది. పరమశివుడు ఆమె వద్దకు వెళ్ళి సంతోషంగా సంభాషణలు చేస్తూ ఉండగా ద్వారం దగ్గర ఉన్న బాలుడి విషయం ప్రస్తావన వచ్చింది. పరమశివుడు తాను చేసిన పని వివరంగా చెప్పాడు. విషయం విని పార్వతీదేవి దుఃఖించింది. అది తెలుసుకున్న పరమశివుడు కూడా చింతించి వెంటనే తన గణాలను పిలిచి గజాసురుని శిరస్సును తెమ్మని ఆజ్ఞాపించాడు. వారు గజాసురుని శిరస్సును తీసుకురాగా పరమశివుడు దానిని ఆ బాలుని శరీరానికి జతచేసి ప్రాణం పోశాడు. ఆ రోజు నుంచి ఆ బాలుడు గజాననుడు అనే పేరు పొందాడు. అతనికి వాహనంగా అనింద్యుడు అనే ఎలుక ఏర్పడింది. గజాననుడు తల్లిదండ్రులను ఎల్లప్పుడూ భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తూ ఉండేవాడు. ఇక పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి కూడా జన్మించాడు. ఆయన వాహనం నెమలి. కుమారస్వామి అతి బలశాలి, దేవతలందరికీ సహాయకుడు.
తారకాసురుని సంహరించిన మహావీరుడు. ఒకరోజు దేవతలు మునీశ్వరులు పరమేశ్వరుని దగ్గరకు వచ్చి, ప్రభు, మేము ఏ కార్యం చేసినా విఘ్నం రాకుండా ఉండాలి అంటే ముందుగా ఒకరిని ఆరాధించడానికి మాకు అనుగ్రహించండి అని కోరారు. వారు గణాధిపత్యాన్ని ఎవ్వరికి అనుగ్రహించాలో అడుగుతున్నారని పరమశివునికి అర్థమైంది. అయితే గజాననుని నియమించాలా, కుమారస్వామిని నియమించాలా అన్న సందేహం వచ్చింది. దీని పరిష్కారం కోసం పరమశివుడు ఇద్దరిని నిలబెట్టి, మీరిద్దరిలో ఎవరు ముందుగా ముల్లోకాలలోని అన్ని పుణ్యనదులలో స్నానం చేసి తిరిగి ఇక్కడికి వస్తారో వారే గణాధిపత్య పీఠాన్ని పొందుతారు అని చెప్పాడు. వెంటనే కుమారస్వామి తన నెమలి వాహనంపై ఎక్కి చకచకా బయలుదేరిపోయాడు. అయితే గజాననుడు ఆలోచిస్తూ, తండ్రి, నా శరీర పరిస్థితి గురించి మీకు తెలుసు, నాకు కూడా పోటీ పెట్టడం సబబేనా? దయచేసి నాకు ఏదైనా తరుణోపాయం చెప్పండి అని ప్రార్థించాడు. అప్పుడు పరమశివుడు దయతో ఒక మంత్రాన్ని అనుగ్రహించాడు. చక్రన్ నారాయణేత్యుక్త్వా పుమాన్ కల్పశతత్రయం గంగాది సర్వతీర్థేషు స్నాతో భవతి పుత్రక. అంటే ఓ పుత్ర, ఒక్కసారి నారాయణ మంత్రాన్ని జపిస్తే అది 300 కల్పాలు గంగాది పుణ్య నదులన్నింటిలో స్నానం చేసిన ఫలితం నీకు లభిస్తుంది అని పరమశివుడు చెప్పాడు. వెంటనే విఘ్నేశ్వరుడు నారాయణ మంత్రాన్ని 3 సార్లు జపించి తన తల్లిదండ్రుల చుట్టూ భక్తి శ్రద్ధలతో ప్రదక్షిణలు చేశాడు. ఇక కుమారస్వామి 3,50,000 నదుల వద్ద స్నానం చేయడానికి బయలుదేరాడు. కానీ ఎక్కడికి వెళ్ళినా గజాననుడు మాత్రం అక్కడి నుంచి ముందుగానే స్నానం చేసి తనను ఎదురు చూస్తున్నట్లు కనిపించేవాడు. అలా ముల్లోకాలలోని అన్ని పుణ్యనదులు తిరిగి కుమారస్వామి కైలాసానికి వచ్చేసరికి తన అన్నగారు అప్పటికే తండ్రి పక్కన కనిపించాడు. దాంతో కుమారస్వామి వినయంతో, తండ్రి, అన్నగారి మహిమ నాకు తెలియక తప్పుగా మాట్లాడాను, నన్ను క్షమించండి, గణాధిపత్యాన్ని ఆయనకే ఇవ్వండి అని అన్నారు. దీని ద్వారా మనకు తెలిసేది ఏమిటంటే బలం కంటే వేగం కంటే బుద్ధి కుశలత అత్యంత ప్రధానమైనది. అలాగే ఈ కథ నారాయణ మంత్రం యొక్క విశిష్టతను కూడా తెలియజేస్తుంది. అంతేకాక ముల్లోకాలలో తల్లిదండ్రులకు మించిన దైవం లేనే లేదని కూడా ఈ భాగం స్పష్టం చేస్తుంది. ఇక ఆ తర్వాత భాద్రపద శుద్ధ చవితి నాడు గజాననుడు విఘ్నేశ్వరుడయ్యాడు. ఆ రోజు అన్ని ప్రాంతాలలో భక్తులందరూ విఘ్నేశ్వరునికి అనేక రకాల పిండి వంటలు, కుడుములు, టెంకాయలు, పాలు, తేనె, అరటిపళ్ళు, పానకం, వడపప్పు సమర్పించేవారు. విఘ్నేశ్వరుడు తృప్తిగా తిన్నంత తిని కొంత తన వాహనమైన ఎలుకకు పెట్టి తీసుకోగలిగినంత తీసుకుని తింటూ భుక్తాయాసంతో చీకటి పడే వేళకు కైలాసం చేరుకునేవాడు. ఎప్పటిలాగే తన తల్లిదండ్రులకు సాష్టాంగ నమస్కారం చేయబోతుంటే విఘ్నేశ్వరుని వల్ల కాలేదు. విఘ్నేశ్వరుని యొక్క అవస్థను చూసి పరమశివుని తల మీద ఉన్న చంద్రుడు పకపకా నవ్వాడు. చంద్రుని చూపు సోకగానే వినాయకుని పొట్ట పగిలి కడుపులో ఉన్న కుడుములన్నీ దొర్లుకుంటూ బయటికి వచ్చేశాయి. పార్వతీదేవి దుఃఖిస్తూ కోపంతో చంద్రుణ్ణి శపించింది. ఒరే పాపాత్ముడా, నీ చూపు తగిలి నా కుమారుడు మరణించాడు కాబట్టి ఈ రోజు నుంచి నిన్ను చూసిన వాళ్ళందరూ నీలాపనిందలు పొందుతారు అని శాపం పెట్టింది. సరిగ్గా ఆ సమయంలో సప్త ఋషులు యజ్ఞం చేస్తూ తమ భార్యలతో అగ్నికి ప్రదక్షిణం చేస్తూ ఉన్నారు. అగ్నిదేవుడు ఋషిపత్నులను చూసి మోహించాడు. కానీ ఋషులు శాపాలు పెడతారేమో అని చెప్పి భయపడ్డాడు. అయితే అతని కోరికను గ్రహించిన అగ్నిదేవుని యొక్క భార్య ఒక్క అరుంధతి రూపం తప్ప మిగతా అందరి రూపాలు ధరించి భర్తకు కనుల పండుగ చేసింది. ఋషులు అది చూసి వాళ్ళందరూ తమ భార్యలే అని ఆలోచించి తమ భార్యల మీద అపనిందలు వేసి వదిలేశారు. అయితే దీనికి కారణం వాళ్ళందరూ చంద్రుని చూడడమే అని ఆ తర్వాత తెలిసింది. అయితే దేవతలు మునులు వెళ్ళి శ్రీ మహావిష్ణువుకు విషయాన్ని విన్నవించారు. శ్రీ మహావిష్ణువు సర్వజ్ఞుడు కాబట్టి విషయం మొత్తం తెలుసుకుని ఋషులకు ముందుగా విషయాన్ని వివరించి వాళ్ళ కోపాన్ని పోగొట్టాడు. ఋషులను ఋషుల భార్యలను కలిపాడు. ఆ తర్వాత కైలాసానికి వచ్చి విఘ్నేశ్వరుని యొక్క పొట్టను పాముతో కుట్టించి విఘ్నేశ్వరునికి అమరత్వాన్ని ప్రసాదించాడు. అప్పుడు దేవతలందరూ కలిసి పార్వతీదేవితో, అమ్మా, నువ్వు ఇచ్చిన ఈ శాపం వల్ల లోకానికే ముప్పు కలుగుతుంది. చంద్రుణ్ణి చూడకుండా ఎలా ఉండగలరు? కాబట్టి నీ శాపాన్ని ఉపసంహరించుకో అని ప్రార్థించారు. అయితే పార్వతీదేవికి తన కుమారుడు తిరిగి జీవించాడు కాబట్టి వెంటనే ఆమె తన కుమారుడిని దగ్గరికి తీసుకొని ముద్దాడి శాపాన్ని సవరించింది. ఏ రోజైతే ఈ చంద్రుడు నా కుమారుడిని చూసి నవ్వాడో ఆ రోజు చంద్రుణ్ణి చూడరాదు అని శాపాన్ని కాస్త సడలించింది. ఆ రోజు కాస్త భాద్రపద శుద్ధ చతుర్థి. ఆ రోజు చంద్రుణ్ణి చూడకుండా అందరూ జాగ్రత్త తీసుకుంటూ ఉండేవారు. అలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. అనంతరం ద్వాపర యుగం వచ్చింది. ఒకనాడు నారద మహర్షి శ్రీకృష్ణ పరమాత్మను దర్శించుకోవాలని ద్వారక నగరానికి వచ్చాడు. శ్రీకృష్ణ పరమాత్మతో ఇలాంటి విషయాలు అటువంటి విషయాలు మాట్లాడుతూ ఉండగా పనిలో పనిగా పార్వతీదేవి చంద్రుడికి ఇచ్చిన శాపం గురించి కూడా చెప్పేశాడు. ఆ శాపం పొందిన రోజు వినాయక చవితి కాబట్టి నేను తొందరగా వెళ్ళిపోవాలి అని చెప్పి నారద మహర్షి స్వర్గం వైపు వెళ్ళిపోయాడు. దాంతో శ్రీకృష్ణుడు ద్వారకా నగరంలోని ప్రజలందరికీ ఈ రోజు చంద్రుణ్ణి చూడకూడదు అని చాటింపు వేయించాడు. అయితే పాలంటే చాలా ఇష్టమైన శ్రీకృష్ణుడు ఆకాశం వైపు చూడకుండా స్వయంగా ఆవు దగ్గరికి వెళ్ళి పాలు పితుకుతూ ఉన్నాడు. కానీ ఆ పాలల్లో చంద్రబింబం ప్రతిఫలించింది. అది చూసి శ్రీకృష్ణుడు ఇప్పుడు నేను ఏ రకమైన అపనిందలు పొందాలో అని ఆలోచించాడు. అనుకున్నట్టే అపనిందలు కలిగాయి. కొన్ని రోజుల తర్వాత సత్రాజిత్తు శ్రీకృష్ణుని దగ్గరకు వచ్చాడు. సత్రాజిత్తు దగ్గర శామంతకమణి అనే అద్భుతమణి ఉండేది. సూర్యదేవుని వరం వల్ల అతను ఆ మణిని పొందాడు. అది ప్రతిరోజు 8 బారవుల బంగారాన్ని ఇస్తుంది. శ్రీకృష్ణుడు ఆ మణిని చూసి ఆశ్చర్యపడి దానిని తనకు ఇవ్వమని అడిగాడు. అయితే సత్రాజిత్తు వెంటనే సమాధానమిస్తూ, కృష్ణ, ఇది రోజుకు 8 బారువుల బంగారం ఇస్తుంది. అలాంటి మణిని ఏ మూర్ఖుడైనా వదులుకుంటాడా చెప్పు అని అన్నాడు. శ్రీకృష్ణుడు ఇక ఏమీ మాట్లాడకుండా మౌనం వహించాడు. ఒకరోజు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు శామంతకమణిని కంఠంలో ధరించి వేటాడడానికి అడవికి వెళ్ళాడు. అక్కడ ఒక సింహం ఆ మణిని చూసి మాంసమని భావించి అతని మీద దాడి చేసి చంపేసింది. ఆ తర్వాత మణిని తీసుకొని వెళ్తోంది. దాన్ని చూసిన జాంబవంతుడు ఆ సింహాన్ని సంహరించి అద్భుతమైన మణిని తన గుహకు తీసుకెళ్లి తన కుమార్తెకు బహుమతిగా ఇచ్చాడు. ఈ విషయమంతా తెలియని సత్రాజిత్తు, నా తమ్ముడిని కృష్ణుడే చంపేశాడు, ఆ రోజు మణిని అడిగాడు, నేను ఇవ్వలేదు, కాబట్టి కోపంతో చంపి మణిని తన వైపు తీసుకున్నాడు అని నగరమంతటా చాటింపు వేయించాడు. ఇది విన్న శ్రీకృష్ణుడు మనసులో, అయ్యో, నేను ఊహించినట్టుగానే నిందలు నా పైన పడ్డాయి. ఈ నీలాప నిందలను ఎలాగైనా పోగొట్టుకోవాలని సంకల్పించి కుటుంబ సహితంగా ప్రసేనుడు వెళ్ళిన అడవికి వెళ్ళి వెతకడం మొదలుపెట్టాడు. కొంతకాలానికే ప్రసేనుని శవాన్ని, దాని దగ్గర సింహపు అడుగుజాడులను చూశాడు. ఆ తర్వాత సింహం శవాన్ని చూసి అక్కడి నుంచి భల్లూకపు అడుగుజాడులు కనిపించాయి. అవి ఒక గుహ వైపుకు దారి తీస్తున్నాయి. శ్రీకృష్ణుడు ఆ అడుగుజాడులను అనుసరించి గుహలోనికి ప్రవేశించాడు. అక్కడ జాంబవంతుని కుమార్తె జాంబవతి చేతుల్లో ఆ మణి కనిపించింది. శ్రీకృష్ణుడు మణిని తీసుకోవడానికి ప్రయత్నించగానే జాంబవతి కేకలు వేసింది. ఆ కేకలు విని జాంబవంతుడు అక్కడికి వచ్చి శ్రీకృష్ణునితో యుద్ధానికి దిగాడు. వీరిద్దరి మధ్య 28 రోజుల పాటు రాత్రింబవళ్ళు హోరాహోరీ యుద్ధం జరిగింది. క్రమంగా జాంబవంతుని శక్తి తగ్గిపోయింది. అప్పుడు అతనికి అర్థమైంది, తనతో యుద్ధం చేస్తున్నది మరెవరో కాదు, త్రేతాయుగంలో రావణాసురుడిని సంహరించిన శ్రీరామచంద్రుడే అని. వెంటనే రెండు చేతులు జోడించి, దేవాదిదేవా, ఆర్తజన రక్షక, నిన్ను నేను శ్రీరామచంద్రుడిగా గుర్తించాను. అప్పట్లో నీవు నాకు ఏ కోరిక కావాలంటావని అడిగినప్పుడు తెలివి తక్కువగా ద్వంద్వయుద్ధమనే కోరుకున్నాను.
నీవు ఇప్పుడు కాదు, ముందు ముందు నీ కోరిక తీరుతుంది అన్నావు. అప్పటి నుండి నీ నామస్మరణం చేస్తూ ఎన్నో సంవత్సరాలు ఎదురు చూశాను. ఈరోజు నువ్వే నా ఇంటికొచ్చి నా కోరిక తీర్చావు. నేను ధన్యుడిని అయ్యాను. నా అపచారాన్ని క్షమించు, నన్ను కాపాడు అని ప్రార్థించాడు. శ్రీకృష్ణుడు దయతో జాంబవంతుడి శరీరాన్ని నిమురుతూ, నాపై శమంతకమణిని అపహారం చేశావు అనే నింద వచ్చింది. నీ కుమార్తె చేతితో ఉన్నది అదే మణి. నా నింద పోగొట్టుకోవడానికే ఇక్కడికి వచ్చాను. నువ్వు దయచేసి ఆ మణిని ఇస్తే నేను వెళ్ళిపోతాను అని అన్నాడు. అప్పుడు జాంబవంతుడు ఆనందంగా శమంతకమణిని శ్రీకృష్ణుడికి ఇచ్చి తన కుమార్తె జాంబవతిని కూడా కానుకగా సమర్పిస్తూ, స్వామి, ఈమెను భార్యగా స్వీకరించండి అని కోరుకున్నాడు. ఇక శ్రీకృష్ణుడు శమంతకమణితోనూ కన్యామణితోనూ గుహ నుండి బయటకు వచ్చి తన బంధుమిత్రులతో కలిసి సత్రాజిత్తు దగ్గరకు వెళ్ళి అందరి సమక్షంలో జరిగిన విషయం మొత్తం వివరించి ఆ శమంతకమణిని సత్రాజిత్తు చేతిలో పెట్టాడు. దీని వలన సత్రాజిత్తు పశ్చాత్తాపంతో, అయ్యో, లేనిపోని నిందలను నేను శ్రీకృష్ణుడి మీద వేశాను అని అన్నాడు. వెంటనే శ్రీకృష్ణుడిని అందరి ముందు క్షమాపణ కోరాడు. అంతేకాక ఆ పాప పరిహారంగా ఆ మణిని శ్రీకృష్ణునికి సమర్పించి తన కుమార్తె సత్యభామను భార్యగా స్వీకరించమని కోరాడు. శ్రీకృష్ణుడు సత్యభామను స్వీకరించి మణిని మాత్రం తిరస్కరించాడు. శుభముహూర్తంలో బంధుమిత్రులు, పెద్దలు అందరి సమక్షంలో శ్రీకృష్ణుడు సత్యభామ జాంబవతిని వివాహం చేసుకున్నాడు. ఆ వివాహానికి విచ్చేసిన దేవతలు, ఋషులు శ్రీకృష్ణునితో మాట్లాడుతూ, స్వామి, మీరు సర్వసమర్థులు కాబట్టి మీ మీద పడ్డ నీలాప నిందలను తొలగించుకున్నారు. మరి మాలాంటి అల్పులు పరిస్థితి ఏమిటి అని అడిగారు. వెంటనే శ్రీకృష్ణుడు వారందరి మీద దయ చూపించి భాద్రపద శుద్ధ చవితి రోజున ప్రమాదవశాత్తు చంద్రదర్శనం జరిగినా ఆ రోజు ఉదయమే గణపతిని యథావిధంగా పూజించి ఈ శమంతకమణి కథను విని పూజాక్షంతలు తల మీద వేసుకుంటే ఎలాంటి నీలాప నిందలు కలగవు అని శాపాన్ని సవరించాడు. దాంతో దేవతలు, మునులు సంతోషించారు. ఇదంతా సూత మహాముని శౌనకాది మహామునులకు చెప్పి, మహామునులారా, ఆనాటి నుంచి ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చతుర్థి నాడు దేవతలు, మహర్షులు, మానవులు అందరూ తమ శక్తి కొలది గణపతిని పూజించి తమ కోరికలను నెరవేర్చుకుంటూ విఘ్నాలను తొలగించుకొని సుఖంగా జీవిస్తున్నారు అని వివరించాడు. ఇది వినాయక చవితి వ్రత కథ. ఈ కథను ఎవరైతే సంపూర్ణంగా వింటారో వారందరి మీద విఘ్నేశ్వరుని అనుగ్రహం ఉండాలని ప్రార్థిస్తున్నాము. ఈ కథ సంపూర్ణంగా విన్న తర్వాత మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం గం గణపతియే నమః.